అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు వినబోయే కథ చాలా కథల్లాగా సాధారణమైందేం కాదు. అసలు కథే కాదు, కథలాంటి నిజం, కథలాంటి జీవితం. తప్పకుండా వినండి.
ఇప్పుడు మనం వినబోయే కథ సోమరాజు సుశీల గారు రాసిన పెండ్లి పందిరి కథల నుంచి మాంగళ్యం తంతునానేనా అనే కథ. ఈ కథ ఏంటో విందాం. ఒక అర్ధరాత్రి వేళ మంచి నిద్దట్లో ఉన్న నన్ను మా అమ్మ గ్లాసెడు నీళ్లు జల్లి లేపితే ఏడ్చుకుంటూ తిట్టుకుంటూ లేచి తలైనా దువ్వుకోకుండా బట్టలన్నా మార్చుకోకుండా ఒక పెళ్ళికి వెళ్ళి రావడం నాకున్న చిన్నప్పటి జ్ఞాపకాలలో ఒకటి. నాకు కాస్త ఊహ తెలిసాక నేను చూసిన మొదటి పెళ్ళి అదే. నేను రెండేళ్ల పిల్లగా ఉన్నప్పుడు మాకు చాలా దగ్గర బంధువులు, మంచి శ్రీమంతులు అయిన వాళ్ళింట జరగనున్న పెళ్లి విందు నా మూలంగా ఎలా అభాసవ్వబోయిందో మా అమ్మ తను బతికున్నన్నాళ్ళు అందరితో చెప్తూనే ఉండేది. ఆ పెళ్లిలో వంట భోజనాల పెత్తనమంతా మా అమ్మ నాన్న చేశారుట. వంటలవుతూ ఉండగా నేను వంటవాడిని ఒక జిలేబీ ఇవ్వమని అడిగంట. ఆ వంటవాడు పో పో అని చెయ్యి చూపిస్తూ నన్ను కేకలేసేటప్పటికీ మా నాన్న కోపం పట్టలేక వాడి మీదకి కర్ర తీసుకుని వెళ్ళి, నా కూతురు జిలేబీ అడిగితే పొమ్మంటావా అని ఒక్కటేశారుట. వెంటనే వంటవాళ్ళందరూ వంట చెయ్యడం ఆపేసి పొయ్యిల్లో నీళ్లు పోసేసి వెళ్ళిపోయారు. ఇంకేముంది, పెళ్ళింట్లో ఒకటే గోల. ఏదో తుఫాన్లో చిక్కడ్డట్టు ప్రతి ఒక్కడు ఇంకొకడికి ఆ కథ చెప్పడమే. రాత్రి మరి వెయ్యి మంది ప్రముఖులకి పెళ్లి విందు. ఎలా ఇప్పుడు అని అందరికీ ఒకటే కంగారు. చేతకాని వాళ్ళు ఊరికే గాభరా పడతారు కానీ ఆ పెళ్లి పెద్ద మేధావి, మంచి పలుకుబడి కలవాడు. రాజమండ్రిలో పేరు మోసిన వరదరావు హోటల్కి కబురు చేసి ఆ పూట హోటల్ మూయించి వాళ్ల చేత వండించారుట. మా అమ్మ ఆ సంగతి తలుచుకుని తలుచుకుని మురిసిపోయేది. ఎవరో ఒకళ్ళకి నన్ను చూపిస్తూ ఆ కథ అంతా చెప్పేది. తల్లి ప్రేమ కాకపోతే ఇందులో నేను చేసిన ఘనకార్యం ఏముందని జిలేబీ అడగడమేగా. నేను నాలుగో క్లాస్ చదువుతున్నప్పుడు మేము గుంటూరులో ఉండేవాళ్ళం. చిన్నారి రెండో క్లాసు. ఇందు బుజ్జి ఇంట్లోనే గోలగోల చేస్తుండేవారు. మా నాన్న నీళ్ల రిజర్వాయర్లు కట్టించేవారు. పంతమ్మ మామగారు, సీతారామయ్య తాతగారు మా ఇల్లు గలవాళ్ళన్నమాట. కానీ మాకు నిజం తాతగారు మా అమ్మలాగానే ఉండేవారు. మా అమ్మ వాళ్ళని పిన్నిగారు, బాబాయ్ గారు అని పిలుస్తూ మా నాన్న మీద బోల్డ్ చెప్పేది. ఈ రోజుల్లో రెండు మూడు తరాల వాళ్ళు ఒకే కప్పు కింద నివసిస్తున్నా ఎవరి జీవితాలు వాళ్ళవే.
ఏ విషయాన్ని ఎవరూ ఎవరితోనూ పంచుకోరు. ఈ రహస్యాలు మొయ్యలేక అందరికీ వైరాగ్యాలే. కానీ ఆ రోజుల్లో అలా కాదు. పక్కపక్క ఇళ్లల్లో ఉంటోన్న ఒకే లోగిట్లో ఉన్నట్లు అరమరికలు లేకుండా జీవించేవారు. నేను చేసే గోలో, బుజ్జి పెట్టే తిక్కలో భరించలేక అమ్మ ఎప్పుడైనా తన ఆయుధం తీయబోయిందో ఇంతట్లోకి పక్కింటి చారమ్మమ్మగారు, ఆవిడ పేరు పాపం చారుమతీదేవి, ఆ వచ్చే వచ్చే సరోజమ్మ, అలా పిల్లల్ని ఎవరైనా బాదుకుంటారా అంటూ పరుగు పరుగునొచ్చి ఆ విసనకర్ర తీసుకెళ్ళిపోయేవారు. అమ్మకి కోపం తగ్గాక మళ్ళీ నేనే వెళ్ళి దాన్ని పట్టుకొచ్చి గోడకి తగిలించేదాన్ని వంటింట్లో. ఎవరింట్లోనూ ఏ రహస్యాలు దాగేవి కావు. మా నాన్నకి జీతం వచ్చిందా రాలేదా, ఎందుకు ఆలస్యం అవుతోంది, కంపెనీ బిల్లులు రావడం లేదా తో మొదలుపెట్టి పాపక్కకి పెళ్ళెందుకు కుదరడం లేదు, వాళ్ళ పెద్దబ్బాయి పెళ్ళి ఎప్పుడు చేస్తారు, కోమట్లింట్లో ఈ వారం భజన తొందరగా ఎందుకు ఆపేశారు వరకు అన్ని విషయాలు అందరూ అరుగుల మీద కూర్చుని సావకాశంగా చర్చించుకునేవారు. ఆ వీధిలో ఉన్న కుటుంబాలలో మావే కాస్త మధ్యస్థమైన పరిస్థితులు. నలుగురు పిల్లలు, ఎప్పుడూ వచ్చిపోయే చుట్టాలు, ఆలస్యంగా జీతాలు. మా అమ్మకంతా నిప్పుల మీద నడకే. మా వీధిలో మిగిలిన వాళ్ళందరివి కడుపులో చల్ల కదలక్కర్లేని సంసారాలు. రెండిళ్ల వాళ్ళు వ్యాపారస్తులు. ఆ రోజుల్లోనే మంచి కార్లుండేవి. మిగతా వాళ్ళు రిటైర్ అయ్యాక వచ్చే పెన్షన్ తోటి మాలాగా సగం ఇల్లు అద్దెకి తీసుకుని ఇచ్చే డబ్బులతోటి హాయిగా క్లుప్తంగా కాలక్షేపం చేసేవారు. అందులో మా తాతగారికి మా అమ్మగారికి సగం రోజులు ఎక్కడో అక్కడ పెళ్ళిళ్ళో పేరంటాలో విందులో తద్దినాలో ఉండేవి. అంతమంది బంధువులు వాళ్లకు ఉండేవారు. అంత సలక్షణమైన సుసంపన్నమైన మా వీధి చివరన ఒక చిన్న శివాలయం ఉండేది. ఎన్నో సంవత్సరాల క్రితం ఒక జమీందారు గారు ఆ ఆలయాన్ని కట్టించి రెండెకరాలు మాన్యంగా రాశారుట. ఆ పొలం తాలూకు ఆదాయంలో ఆ గుడి నడవాలన్నమాట. వంశపారంపర్యంగా పూజారి కుటుంబం కూడా ఆ గుడి ఆవరణలోనే చిన్న పెంకుటింట్లో ఉండేవారు. కానీ ఎవరో ఆ గుడి మాన్యాలని స్వాహా చేయడంతో ఆ గుడిలో శివుడికి డబ్బు లేదు. ఆయననే నమ్ముకున్న ఆ గుడి పూజారి కుటుంబానికి తిండి లేదు. పాపం ఆ శివుడే పాత ఉత్తరీయం పంచలాగా కట్టుకుని అతి నిరాడంబరంగా ఉండేవాడు. అమ్మవారు కూడా పసుపు అద్దిన ఉత్తరీయాన్నే చీరలా ధరించి పేద ముత్తైదువులాగా పసుపు కొమ్ము కట్టిన తాడు వేసుకునేది. ఆ పూజారి గారు శివలింగానికి మాత్రం విభూది బాగా పెట్టి గన్నేరు పూలతో అలంకరించేవాడు. దేవుళ్ళల్లో కూడా డబ్బున్నవాళ్ళు లేనివాళ్ళు ఉంటారా అని ఆశ్చర్యం వేసేది.
వారిని అలా చూడలేక నాకు గుడికి వెళ్ళడం ఇష్టంగా ఉండేది కాదు. అందుకేనేమో మా వీధిలో వాళ్ళు కూడా శివరాత్రి నాడు తప్ప ఆ గుడికి ఎక్కువగా వెళ్ళేవారు కాదు. వెళ్ళినా పళ్ళెంలో డబ్బులేసేవాళ్ళు కాదు. కానీ రెండు వీధుల అవతలున్న ఆంజనేయస్వామి గుడికి మాత్రం ప్రతి శనివారము తప్పనిసరిగా వెళ్ళి అర్చనలు చేయించేవారు. ఆ రోజుల్లో ఇలాంటి దేవాలయాలని ప్రభుత్వాలు పెద్దగా పట్టించుకోవడం కానీ, పూజార్ల అజ కనుక్కోవడం కానీ, ఉత్సవాలు జరపడం కానీ ఉండేవి కాదు. అన్నదానాలు కూడా ఉండేవి కాదు. పైగా బియ్యానికి రేషను. గుడికి వెళ్ళిన జనం వాళ్ళంతట వాళ్ళు హారతి పళ్ళెంలో డబ్బులేస్తేనే గుడికి వైభవం, పూజారికి భోజనం. సర్వత్రా కనపడేలాగానే ఆ పూజారి బహుకుటుంబీకుడు. ఇద్దరు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు, మళ్ళీ ఒక చంటిపిల్ల, మొత్తం ఏడుగురు. అధిక సంతానం, పేదరికం రెండూ కలిసే ఉంటాయి. దేని మీద ఏది ఆధారపడుతుందో చెప్పడం కష్టం. వారి రెండో అమ్మాయి పేరు పార్వతి. చాలా అందంగా ఉండేది. నాకన్నా ఒక ఏడెనిమిదేళ్లు పెద్దదేమో. అప్పుడప్పుడు మా అమ్మ తన పాత చీరలిస్తే వాటి మీద ఎంబ్రాయిడరీ చేసి ఓణీలుగా వేసుకునేది. ఎవ్వరూ అది మా అమ్మిచ్చిన చీర అని కనిపెట్టలేకపోయేవారు. నిజానికి పూజారి గారి కన్నా ఆ అమ్మాయి సంపాదనే ఎక్కువగా ఉండేది. ఎవరింట్లో పనిపడ్డా వెళ్ళి అందుకునేది. మడి కట్టుకుని పప్పు రుబ్బి ఒడియాలు పెట్టి పెట్టేది. అప్పడాలు ఒత్తి పెట్టేది. చుట్టాలొస్తే వెళ్ళి వంట సాయం చేసేది. మాలాగా పిల్లలున్న ఇళ్లల్లో కారపూసలు, మిఠాయి కొమ్ములు చేసి పెట్టేది. మా ఇంటికి తరచూ వచ్చి అమ్మకి సాయం చేస్తూ ఉండడంతో నాకు కూడా మంచి స్నేహితురాలయ్యింది. అమ్మకి ఏ అవసరం పడ్డా పార్వతిని పిలుచుకురావే అని నన్నే తోలేది. పార్వతి అంటే నాకు ఇష్టమే కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళడం నాకు ఇష్టం ఉండేది కాదు. ఎందుకో దిగులు దిగులుగా అనిపించేది. ఏంటో అంతా వేరుగా ఉండేది. పార్వతి వాళ్ళ అక్క పేరు సరస్వతి. చాలా లావుగా, అమాయకంగా, మొద్దులాగా ఉండేది. పూజారి గారి భార్య తన పనంతా అయ్యాక ఒక కంచంలో అన్నం కలుపుకొచ్చి చేతిలో ముద్దలు పెడితే తినేది. ఊరికే కారణమేమీ లేకుండానే అందర్నీ చూసి నవ్వుతూ ఉండేది. కానీ ఎవ్వరినీ ఏమీ అనేది కాదు. పార్వతి తమ్ముళ్ళు విశ్వం, రామభద్రం, మల్లి, బుజ్జిగాడు చిన్న చిన్న గావంచాలు కట్టుకుని తిరుగుతూ ఉండేవారు. వాళ్ళు మామూలు బట్టలేసుకుని తిరగడం నేను ఎప్పుడూ చూడలేదు.
ఆ వేళ స్కూల్లో నాకు కూరల తోటకి నీళ్లు పెట్టే డ్యూటీ ఉండడంతో ఇంటికొచ్చేప్పటికీ చాలా ఆలస్యమైంది. నేను గేటు తీసుకుని లోపలికి వచ్చేటప్పటికీ వీధి వరండాలోనే అమ్మ, పూజారి గారి భార్య నెమ్మదిగా మాట్లాడుకుంటున్నారు. ఆవిడ చేతిలో నిండా బియ్యం ఉన్న సంచి కనపడింది. మర్చిపోకండి అమ్మా అంటూ ఆవిడ వెళ్ళిపోయారు. చుట్టాలొచ్చారా వాళ్ళింటికి అని అడిగాను అమ్మని. నీకెందుకు వెధవారాలు, వెళ్ళి టిఫిన్ తిను అని అమ్మ విసుక్కుంది. నాన్నకేం చెప్పన్లే అమ్మా అని అక్కడితో ఆ విషయం మర్చిపోయాను. రాత్రి అందరం భోజనాలు చేశాక వెళ్ళి బుజ్జి పక్కన పడుకున్నాను. బాగా అలిసిపోయి ఉన్నానేమో గట్టి నిద్ర పట్టేసింది. నేను నీళ్లు పోసిన వంగ మొక్కలన్నీ పెద్దవై కాయలు కాసినట్లు, అవి గాలికి ఊగుతున్నట్లు కల కూడా వచ్చింది. నేనలా కలల్లో మునిగి తేలుతూ ఉండగా మీద వాన చినుకులు పడసాగాయి. ఉండుండి వాన పడుతోంది. అంత మంచి కలలోంచి మెలకు వచ్చి చూస్తే ఎదురుగా మా అమ్మ నీళ్ల గ్లాస్తో ప్రత్యక్షమైంది. చిన్న చిన్నగా ఆ నీళ్లు నా మీద జల్లుతూ, లే నాని, లేమ్మా పెళ్ళికెళ్ళాలి అంటూ నన్ను లేపడం నాకు నిన్న మొన్న జరిగినంత స్పష్టంగా గుర్తుంది. ఇప్పుడే నాకు పెళ్ళేమిటమ్మా అని మళ్ళీ నిద్దట్లోకి జారుకుపోయాను. లేవ్వే గాడిద, నీకప్పుడే పెళ్ళి కావాలా, ఇదిగో పట్టు అని ఒక్కటేసింది. అబ్బా, నేను నిద్రపోతున్నా కూడా ఓర్వలేక చంపేస్తావా అమ్మా అని ఒక్కరుపు అరవబోయేసరికి ఒక చేత్తో నా నోరు నొక్కి ఇంకో చేత్తో నన్ను లాక్కుని బయటికి తీసుకెళ్ళి వీధి తలుపు గడియేసి తాళం పెట్టింది. అమ్మ చేస్తోన్న పనిని కనీసం కల్లో కూడా ఊహించలేని మా నాన్న, మిగతా వాళ్ళందరూ అమాయకంగా నోళ్లు తెరుచుకుని నిద్రపోతూ ఉండగానే వాళ్ళని తాళం పెట్టింది. గేటు బయట చేతిలో పెద్ద తమలపాకుల మోదతో నిలబడున్న తాతగారిని మామగారిని చూసేటప్పటికీ నా నిద్ర ఎగిరిపోయింది. అంత చిమ్మ చీకట్లో తాతగారి చేతిలో ఉన్న టార్చ్ లైటు కర్ర సాయంతో ఎక్కడ కుక్కలు వెంట పడతాయోననే భయంతో నిమ్మళంగా గుడివైపు నడిచాం. ఇంత అర్ధరాత్రి వేళ మేళాలైనా లేకుండా దొంగ పెళ్ళి ఎవరు చేసుకుంటున్నారమ్మా అని మా అమ్మని అడిగాను. పూజారి గారి పెద్దమ్మాయి పెళ్ళి, ముగ్గురు అయ్యామని చెప్పి నాలుగో దానిగా నిన్ను తీసుకెళ్తున్నాం. ఎక్కువగా వాక్కుండా ఒక పక్కన కూర్చుని పెళ్లి చూడు, నిద్రొస్తే నిద్రపో, వెధవారాలు తీసావంటే పడిపోతాయి అని తనకి చేతనైనంత మర్యాదగా మా అమ్మ విషయం చెప్పింది. నోరు మూసుకుని చూసే పెళ్ళి ఒక పెళ్ళేనా అని అనుకుంటూ ఏడుపు మొహంతోటే గుళ్ళో అడుగుపెట్టాను.
ఇన్నేళ్లు గడిచినా ఆ దృశ్యం నాకు చక్కగా గుర్తుంది. ఎప్పుడూ రాలిన రావి ఆకులతో, దుమ్ము ధూళితో దిగులు దిగులుగా ఉండే ఆవరణ శుభ్రంగా తుడిచి అలికాక పెట్టిన ముగ్గులతో, దివ్యంగా వెలుగుతోన్న నూనె దీపాలతో లక్షణంగా ఉంది. శివుడు అమ్మవారు కూడా కాస్త నీళ్లు పోసుకుని మంచి బట్టలు కట్టుకుని శుభ్రంగా కనిపించారు. పూజారి గారి భార్య గర్భగుడి గడపకి పసుపు పూసి బొట్లు పెడుతోంది. పిన్నిగారు తమలపాకులు తెచ్చారా అంటూ మా అమ్మగారి చేతిలో నుంచి తమలపాకులు లాక్కుని వాటికే దారం కట్టి తోరణంలా కట్టారు. ఏం చేస్తారు పాపం, వాళ్ళకి మావిడాకులు దొరకలేదుట. మా అమ్మ దగ్గర నుంచి తీసుకెళ్లిన బియ్యంలో పసుపు కలిపి రెండు పళ్ళాల్లో పోసిందావిడ. పెళ్లివారు ఎప్పుడొస్తారని అడిగాను. ఇంకా చాలా టైం ఉంది కదమ్మా, వస్తారు అని మళ్ళీ పనిలో పడింది. పూజారి గారు చూస్తే ఎప్పుడూలా కాకుండా బోల్డు కోపంగా కనిపించారు. ఆవిడ పనులన్నీ చేస్తూ కూడా మాటిమాటికి కళ్ళు తుడుచుకుంటోంది. పాపం సరస్వతక్కకి అన్నం ఎవరు పెడతారా అని ఏడుస్తోందేమోలే అని అప్పుడు నేను అనుకున్నాను. కానీ కారణం అది కాదని చాలా ఏళ్ల తర్వాత కానీ నాకు అర్థం కాలేదు. పార్వతక్క రెండో తమ్ముడు పటిక బెల్లం ముక్కలు కొట్టి ఒక కాగితంలో వేస్తూ మధ్య మధ్యలో చిన్న పలుకులు నోట్లో పడేసుకుంటున్నాడు. అది చూసిన విశ్వం గబగబా వచ్చి, అలా తినేకు, మళ్ళీ తక్కువ పడతాయి అని వాణ్ణొక్క మొట్టికాయ వేశాడు. అందరం కాసేపు అక్కడే నిలబడి చూసి నెమ్మదిగా మెట్లెక్కి చాప పరుచుకుని కూచున్నాం. మా అలికిడికి అక్కడ ఆరు బయట మడత మంచం మీద నిద్రపోతోన్న చుట్టపాయన లేచాడు. ఆవలిస్తూ చేతుకున్న గడియారం చూసి అబ్బో టైం అవుతోందే అనుకుని, అక్కయ్య తల మీద చమురు పెట్టి వేడినీళ్లు తొరుపుతావా అని అడిగాడు. ఆయన కూడా పూజారి గారిలానే ఉన్నాడు. కాకపోతే కాస్త ఎర్రగా బొద్దుగా ఉన్నాడు. చేతి వేళ్లకి నాలుగు ఉంగరాలు, మెడలో పెద్ద బంగారం గొలుసు ఉన్నాయి. ఆయనని చూసి నేను పెళ్లి చేయించడానికి వచ్చిన పూజారి గారి స్నేహితుడేమో అనుకున్నాను. కానీ ఆయన స్నానం చేసి పట్టుబట్టలు కట్టుకుని వచ్చాక పూజారి గారి భార్య ఆయనకి పొడుగుబొట్టు పెట్టి కాళ్ళకి పారాణి పెట్టి హారతివ్వడం చూశాక ఆయనే పెళ్లి కొడుకుని అర్థమైంది. పూజారి గారు ఆయన చేతిలో కొబ్బరి బొండం పెట్టి పీట మీద కూర్చోపెట్టి ఏవో మంత్రాలు చదవసాగారు. ఇంక అక్కడుండి చేసేదేముంది, సరస్వతక్క ఎలా ఉందో చూద్దామని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాను. సరస్వతక్క నవ్వుతూ తన చీర, చేతికున్న గాజులు చూపించింది. తల నిండా పూలు పెట్టారని అవి కూడా చూపించింది.
కానీ ఇంచుమించు అలాగే ముస్తాబైన పార్వతక్క మొహం మాత్రం ఏడిచేడిచి ఇంతలావు వాచిపోయింది. అక్కకి పెళ్ళవుతుంటే చెల్లెళ్ళు ఇంతగా ఏడుస్తారా? పోనీమంటే తోడి పెళ్లి కూతుర్ని చేశారు కదా అని సంతోషించొచ్చు కదా అనుకుని, ఏడవకక్క, సరస్వతక్క నిన్ను చూడ్డానికి వస్తూనే ఉంటుందిలే అని కాస్త ధైర్యం చెప్పబోయాను. అయ్యో పిచ్చి నా బంగారం అని అని అంటూ నన్ను వాటేసుకుని ఇంకా ఏడ్చింది పాపం. ఇంకేడ్చింది చాలు, అమ్మవారి దగ్గర కూర్చుని గౌరీ పూజ చేయండి అని పూజారి గారు అరవడంతో అందరం కలిసి అమ్మవారి దగ్గర చేరాం. తోడి పెళ్లి కూతురు కూడా గౌరీ పూజ చేయాలని నాకు అర్థమైంది. ఆ పూజ కాసేపు చూసి మళ్ళీ వసారాలో పెళ్లి జరగాల్సిన చోటుకొచ్చి మా అమ్మగారి పక్కన కూర్చున్నాను. పూజారి గారు రామభద్రం చేతిలో ఇత్తడి పళ్ళెం గరిట, మల్లిగాడి చేతిలో దేవుడి గంట పెట్టి తను చెప్పినప్పుడు గట్టిగా మోగించమని చెప్పి వాళ్ళని గుడి మెట్ల మీద కోలేశారు. పూజారి గారు గట్టిగా మంత్రాలు చదువుతూనే కన్యాదాత చెయ్యాల్సిన పనులు చేయడం మొదలుపెట్టారు. పెళ్ళికొడుకు పీటలకెదురుగా నాలుగు పీటలేశారు. రెండింటి మీద అక్కలిద్దరినీ కూర్చోబెట్టారు. ఇద్దరి చేతుల్లోనూ కొబ్బరి బొండాలు పెట్టారు. నాకు అనుమానం వచ్చి తోడపెళ్లి కూతురికి కూడా కొబ్బరికాయ ఇస్తారా అని అడగబోయానో లేదో అమ్మ నన్ను నోర్ముయ్ అని అరవడంతో చూస్తూ ఉండిపోయాను. ఇంతలోకి సరస్వతక్క చేతిని పెళ్ళికొడుకు చేతిలో పెట్టి నీళ్లు పోశారు. వాళ్ళ అమ్మ నాన్న కలిసి అలాగే పార్వతక్క చేతిలో కూడా నీళ్లు పోశారు. ఎవరినీ ఏమీ మాట్లాడనీయకుండా పలకరిస్తే తిడుతూనో కోప్పడుతూనో చేస్తూ అటు పెళ్లి కూతురి చెల్లి తల్లి అందరూ ఏడుస్తూ పెళ్లి చేసుకుంటుంటే చూడ్డానికి ఏం సరదా ఉంటుంది. నాకు విసుగొచ్చి మా అమ్మగారి ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోయాను. నాకు మెలకు వచ్చి చూసేటప్పటికీ మా అమ్మ దగ్గర నుంచి తీసుకున్న బియ్యం అన్నీ పసుపుతో కలిపి పీటల మీద పడున్నాయి. అక్కలిద్దరూ పచ్చగా మారిపోయిన తెల్ల చీరలతో తల నిండా బియ్యంతో చాలా బాగున్నారు. మెడలో ఇంతలావు పసుపు తాళ్ళు, చిన్న చిన్న మంగళసూత్రాలు, పొట్టిగా నల్లపూసలు, ఒడిలో పెద్ద కందపిలక బియ్యం మూటతో ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. మేమందరం చూస్తూ ఉండగానే వాళ్ళ అమ్మ నాన్న తమ్ముళ్ళు ఏడుస్తూ ఉండగానే రెండు చిన్న సంచులతో అక్కలిద్దరూ ఒక రిక్షాలోనూ చుట్టం పెళ్లి కొడుకు ఇంకో రిక్షాలోనూ ఎక్కి వెళ్ళిపోయారు. మేం కూడా బయలుదేరుతుంటే రామభద్రం మా అందరి చేతుల్లోనూ పటిక బెల్లం ముక్కలు పెట్టాడు. అవి నోట్లో వేసుకుని ఇంటికొచ్చి మళ్ళీ నిద్రపోయాను. నా ఈ ఇన్నేళ్ల జీవితంలో మళ్ళీ ఎప్పుడూ ఇటువంటి పెళ్ళిని చూడలేదు. పేదరికం ఎంత దారుణమైందో చెప్పాలంటే ఈ పెళ్ళే ఉదాహరణ.
అమ్మ ఆ తర్వాత నేను పెద్దయ్యాక అడిగినప్పుడు చెప్పిన వివరాల వల్ల ఆ సంఘటన పూర్తిగా అర్థమైంది. ఆ పెళ్ళికొడుకు పూజారి గారి భార్యకి తమ్ముడి వరస, కాస్త పొలం పుట్రాగలవాడు. కంచిలో వరదరాజస్వామి గుడిలో పూజారి. ఆయన భార్య మూడవ కాన్పులో మరణించింది. తల్లి లేని పిల్లల్ని సాకడం ఒక సమస్య అయితే ఆయన భార్యాహీనుడైన కారణం చేత యజ్ఞయాగాదులలో పాల్గొనడం కూడా కుదిరేది కాదుట. అందువల్ల పెళ్లి చేసుకోవడం తప్పనిసరి అయ్యింది. వీళ్ళకి ఆడపిల్ల పెళ్లికుందని తెలిసి అడగడానికి వచ్చాడు. వీళ్ళు సరస్వతిని చూపిస్తే అతను వద్దని అక్కడే అటూ ఇటూ తిరుగుతోన్న పార్వతినిచ్చి చేస్తే చేసుకుంటాన్నట్ట. సరస్వతిని కూడా చేసుకుంటే పార్వతినిస్తామని ఆశ పెట్టారట వీళ్ళు. చూశారా వ్యవహారాలు ఎలా సాగుతాయో. ఆ పెళ్లి వివరాలు నాన్నకి చెబుతూ అమ్మ పెట్టుకున్న కన్నీళ్లు కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ తర్వాత ఎక్కడైనా పార్వతక్క పక్కన ఇద్దరు పిల్లలతో ఒంటి నిండా నగలతో నవ్వుతూ కనిపిస్తుందేమోనని వెతుకుతూ ఉండేదాన్ని. తప్పకుండా తను సంతోషంగా ఉండే ఉంటుంది.
ఇక్కడితో ఈ కథ సమాప్తం. ఏదేమైనా ఈ కథలో సరస్వతి కంటే అంత స్థిమితం లేదు, కానీ పాపం పార్వతక్క పరిస్థితి తలుచుకుంటేనే మనసు బరువు అవుతుంది. పెళ్ళంటే నూరేళ్ల పంట, అందరికీ ఒక మంచి కల. కానీ పేదరికం వల్ల నిజం కాని కలలు ఎన్నో. పరిస్థితుల వల్ల మారు మాట్లాడకుండా రాజీ పడ్డ మనసులెన్నో. ఏదేమైనా కొన్ని తరాల పాటు చాలా ఏళ్ల వరకు కోరింది ఎంచుకునే స్వతంత్రం మగవాళ్లకే ఎక్కువ ఉండేదేమో. మీరేమంటారు? ఇంకో కథలో కలుసుకునే వరకు సెలవు.